ఓం సాయిరామ్. సాయి దివ్య పూజ ఇది లాస్ట్ వీక్ అనమాట. చాలా మంచిగా అయితే 5 వీక్స్ కంప్లీట్ అయిపోయినాయి. చెల్లించే డే అయితే వచ్చేసింది. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు పీఠం పెట్టే కింద దగ్గర అయితే ముగ్గేయాలి కాబట్టి నేను బియ్యం పిండితోనే ముగ్గేస్తాను. ముగ్గుతో అసలుకే వేయకూడదు మనము. ఇంక ఈ ముగ్గు అమ్మమ్మ చెప్పింది అనమాట, ఏ పండాలకైనా ఇది వేయాలని చెప్పేసి. ఆ తర్వాత పీట పైన పసుపు రాసుకోవాలన్నమాట. కొంచెమైనా పెట్టొచ్చు, తిక్కుగైనా పెట్టొచ్చు. నేను తిక్కుగానే పెట్టిన. పీట పైన ముగ్గు వేస్తే వేయొచ్చు, లేదంటే లేదు. కానీ నేనైతే వేసినాను అనమాట. జాకెట్ బట్ట వేసిన తర్వాత మాత్రం దానిపైన పసుపు కుంకుమ లైట్ వేసేసి మళ్ళీ అదే ముగ్గు అయితే వేసుకోవాలి. పీట పైన వేస్తే వేయొచ్చు, లేదంటే లేదు. సో ఇంకా మొత్తానికైతే ఇట్లా అన్నీ సెటప్ అయితే చేసేసుకున్నాను. ఇక నేను కూడా రెడీ అయిపోయిన తర్వాత మంచిగా ఎల్లో డ్రెస్సే వేసుకున్నాను, ఎందుకంటే బాబాకి ఎల్లో కలర్ అంటే ఇష్టం కాబట్టి. ఇంకా బాబాకి అయితే నేను చేసిన సాయి దివ్య పూజకి మాత్రం కిచడియే ప్రసాదంగా పెట్టాలి బాబాకి. ఇంకా ఏదైనా పెట్టొచ్చు బాబాకి, బ్రెడ్ ఇంకా కోకోనట్ ఇట్లాంటివి, హల్వా ఇష్టం కదా, సో అట్లా కూడా పెట్టొచ్చు అనమాట. ఇవన్నీ పూజ చేసేదానికన్నా ముందైతే ప్రతి వీక్ కూడా నేను బాబాకి అభిషేకం చేసేదాన్ని అనమాట. అంటే అన్నీ ఒకటే దగ్గర కలిపి చేసేదాన్ని. కానీ ఈ వీక్ అట్లా కాకుండా అన్నీ సపరేట్, పాలు సపరేట్, పెరుగు సపరేట్, నెయ్యి ఇట్లా అన్నీ సపరేట్ సపరేట్గా చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే అభిషేకం చేసిన తర్వాతనే, అభిషేకం చేసిన తర్వాత ఆ విగ్రహానికి నేనైతే ఇంకా పూల పూజ చేసేదాన్ని అనమాట. I mean అష్టోత్తరాలు చదువుకుంటూ 108 పూలతోనే చేసేదాన్ని, ఎల్లో ఫ్లవర్స్తోనే చేయాలి అనమాట సాయి దివ్య పూజకైతే. కానీ చాలా ట్రస్ట్ నిజంగా బాబా అయితే చాలా మంచిగా జరిగింది నాకైతే బాబా పూజ. సో మొత్తానికైతే ఇట్లా అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను మంచిగా. యాక్చువల్గా అంటే మనము నార్మల్గా అమ్మవార్లకి వాయినం ఎలా ఇస్తాము, భోజనాలు ఎలా పెడతాము, సో అట్లనే ఈ బాబాది పూజ చెల్లించే రోజు కూడా వాయినాలు ఇవ్వాలి, ఇంకా అలానే భోజనాలు కూడా పెట్టాలన్నమాట. ఇంట్లోనే పెట్టొచ్చు, కాకపోతే నేనేంది అంటే బాబాకి అనాథలకి దానం చేయడం ఇష్టం కాబట్టి టెంపుల్స్లలో ఉంటారు కదా, సో వాళ్ళకి ఇద్దామని చెప్పేసి నేను ఇంకా టెంపుల్లోనే ప్లాన్ చేసినాను అనమాట. ఇంటి దగ్గర ఏం కూడా చేయలేను, ఇంటి దగ్గర పూజ చేసేసుకొని మంచిగా అన్నీ వండుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళినాను అనమాట. టెంపుల్లోనే అక్కడనే వాయినాలు ఇచ్చేసి 5 మెంబర్స్కి అక్కడే భోజనాలు కూడా పెట్టినాను. ఇట్లయితే నా సాయి దివ్య పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా మంచిగా జరిగింది బాబా పూజనైతే. మరి మీకు ఎంతమందికి బాబా అంటే ఇష్టం, ఎంతమంది భక్తులు ఉన్నారు, భక్తురాలు ఉన్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నేను టెంపుల్కి వచ్చింది అదంతా తీయలేకపోయినా ఇక్కడే ఇంకా వీళ్ళందరికీ వాయినాలు ఇచ్చేసి ఫుడ్ అయితే పెట్టేసినాం అనమాట. ఇంతే వీడియో, బాయ్ బాయ్.